A P assembly speaker Ayyanna Patrudu పోలీసులపై రెచ్చిపోయి చేసిన అనుచిత వ్యాఖ్యలు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారాయి. అనకాపల్లి జిల్లా రావికమతం మండలం దొండపూరులో గ్రామ దేవతను దర్శించుకునేందుకు వెళ్లిన అయ్యన్నపాత్రుడు వెంట పోలీసు అధికారులు రాలేదన్న ఒకే ఒక కారణంతో పోలీసులపై ఈ రకమైన అనుచిత వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తుంది. అయితే ఆయనపై పోలీసులు ఇంతవరకు ఎలాంటి చట్టపరమైన చర్యలు తీసుకోకపోగా మాకేమీ సంబంధం లేదన్నట్టుగా పోలీస్ అధికారులు తేలుకుట్టిన దొంగల్లా సైలెంట్గా ఉండిపోవడంపై ప్రధాన ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రులు, నాయకుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. సభ్య సమాజం సిగ్గుపడేలా అయ్యన్న పాత్రుడు బూతులు తిట్టినా ఎందుకు పోలీసులు సైలెంట్గా ఉన్నారు? అధికార పార్టీ నేతల ఒత్తిడితో వెనక్కి తగ్గారా? ఇదే పని వైసీపీ నాయకులు, కార్యకర్తలు చేస్తే కేసులు పెట్టి జైల్లో పెట్టేస్తారు.